అంతర జ్ఞానవ గారు దేవానందం గారు మరి పూర దేవానందం గారు అయితే రోజు నిత్యం చూస్తూనే ఉంటాం మనం కవిత ఎనలేని కవితలు మనకు కురిపిస్తూనే ఉంటాడు ప్రతి సందర్భాన్ని బట్టి ఆయన వెలువరిస్తూనే ఉంటాడు వారికి మరి ధన్యవాదాలు అలాగే కానిస్టేబుల్గా పనిచేస్తున్న గొంతు కూడా చాలా చక్కని గొంతుతో మరి అటు దైవారాధనను ఇటు సాహిత్యాన్ని పోషిస్తున్నటువంటి మల్లేశ్ గారికి మరియు గోపాల్ రెడ్డి లెక్చరర్గా పనిచేస్తూ వారు రెండు కావ్యాలు రావాల్సి ఉండే మరి ఆవిష్కరణకు ముందుగా ఉన్నాయి వారికి అటు శ్రీనివాస్ గారికి వెంకటరెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కృతులు అందజేస్తూ సిరిసిల్ల సాహితీ సమితి పంతొమ్మిది ఏడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నిరంతరాయంగా కార్యక్రమాలను చేస్తూ సాహితీ సమరాంగాన్ని కొనసాగించని సాహిత్యంలో పల ప్రతి అంశాన్ని కూడా సామాజిక పరమైన అంశాలను తీసుకొని ఆ అంశాలను అందించి కూడా పుస్తక రూపేణ అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇప్పటికీ దాదాపు ముప్పై పైగా పుస్తకాలు మన సాహితీ సమితి ఆధ్వర్యంలో ప్రచురింపబడినాయి అందులో నేటి రచయిత నా శిష్యుడు ప్రియ శిష్యుడు ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా నేను చెబుతున్నప్పుడు ఆసక్తితో విని కోట్లో పెట్టు పాఠశాల